నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మహీంద్రా THAR four into four manual, రెండు వేల ఇరవై నాలుగు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఇన్సూరెన్స్ ఉన్నాయి, దాదాపు టైర్లు ఉన్నాయి. అరవై తొమ్మిది వేల చిల్లర మాత్రమే తిరిగింది సార్. బండి కంప్లీట్ జెన్యున్ ఉంది, ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది సార్. అలాయ్ వీల్స్ ఉన్నాయి, దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, నార్మల్ మ్యూజిక్ సిస్టమే ఉంది. అరవై తొమ్మిది వేల ఒక వంద ముప్పై మూడు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సెవెన్ గేర్ బాక్స్ది సెవెన్ గేర్ బాక్స్ ఉన్నది. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్, టోటల్ జెన్యున్ ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే దాదాపు టెన్ ల్యాక్స్ వరకు అయితే లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి మా వెహికల్ వెహికల్ అయితే మా లొకేషన్లో ఉంది సార్, చూసుకోర్రి. మహీంద్రా THAR four into four manual డీజిల్ బండి, దాదాపు లీటర్కి అయితే పన్నెండు నుంచి పదిహేను వరకు మైలేజ్ వస్తుంది. స్టెప్నీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఈ డోర్ తీసిన తర్వాత ఈ గ్లాస్ తీసుకోవాలి, మీ గ్లాస్ పైకి వచ్చేస్తుంది. ఇంటీరియర్ కూడా డ్యామేజ్ లేదు సార్, చాలా నీట్గానే ఉంది. మహీంద్రా THAR four into four manual రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇన్సూరెన్స్ ఉంది, దాదాపు టైర్లు ఉన్నాయి, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా దాదాపు టెన్ ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది సార్. సియట్ కంపెనీ టైర్లు నాలుగు నాలుగు ఉన్నాయి. ఈ door original. Two air bags ఉన్నాయి వెహికల్కి అయితే. జస్ట్ అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది సార్. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏదైతే చేయించారో అది సిల్మ్ వచ్చింది, కావాలంటే తీసేసి కొత్త పీస్ వేసుకోవచ్చు. ఇంజన్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, బానట్ కూడా ఒరిజినల్ ఉంది. మహీంద్రా THAR four into four manual sir ఇది. అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది సార్. బండి రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, టోటల్ జెన్యున్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు sir. Mahindra Thar four into four manual, రెండు వేల ఇరవై నాలుగు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది sir. Fourteen lakhs eighty thousand చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. లేదా nine double eight five nine eight five one five call చేయండి. Thank you.